కట్టెందుకు కావాలి? సో బాబా అంటున్నారు, శ్రీ శ్రీ శివబాబా సంతానమైన మనం కూర్చుంటూ కూర్చుంటూ కూడా అకస్మాత్తుగా చనిపోతారు. శ్రీ శ్రీమతం పైన మీరు సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. కావున ఇటువంటి ఆత్మికమైన సెంటర్లు ఎన్ని తెరవాలి? కొద్ది మంది వచ్చినా అది తక్కువేమీ కాదు. ఈ సమయంలో మనుషులెవ్వరికీ డ్రామా ఆయుష్ గురించి తెలీదు. మీకు ఇది ఎవరు నేర్పించారు అని అడుగుతారు. అరే స్వయంగా భగవంతుడే వచ్చి మాకు తెలియచేస్తున్నారు, తండ్రియే తెలియచేస్తున్నారు. ఇక్కడ ఎంతోమంది బీకేలు ఉన్నారు, మీరు కూడా బీకేలే. మీరు శివబాబా సంతానం, అలాగే ప్రజాపిత బ్రహ్మకు కూడా మీరు సంతానం. ఇతడు మనుష్య సృష్టికి గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయినారు. వీరి నుండి బీకేలైన మనం జన్మిస్తాం. తరాలు ఉంటాయి కదా. మీ దేవీ దేవతా కులం చాలా సుఖాన్నిస్తుంది. ఇక్కడ మీరు ఉత్తములుగా అవుతారు, మళ్ళీ అక్కడ రాజ్యాన్ని చేస్తారు. ఈ విషయం ఇంకెవరి బుద్ధిలోనూ ఉండదు. దేవతల పాదాలు ఈ తమోప్రధానమైన ప్రపంచంలో మోపే అవసరమే లేదు అని కూడా పిల్లలకు తెలుసు. జడ చిత్రాల నీడ పడచ్చు, కానీ చైతన్య దేవతల నీడ ఇక్కడ పడదు. కావున పిల్లలు స్మృతియాత్రలో ఉండండి, ఏ విధమైన వికర్మలు చేయకండి, సేవ కోసం ఉపాయాలు రచించండి అని బాబా చెప్తున్నారు. బాబా మేము లక్ష్మీనారాయణల వలె అవుతామని పిల్లలు అంటారు. మీ నోట్లో మిఠాయి, ఈరోజు వినాయక చవితి కదా, మిఠాయి తినండి. బాబా చెప్తున్నారు లక్ష్మీనారాయణలుగా అవుతామంటే మంచిది, మీ నోట్లో మిఠాయి చాలా మంచిది. కానీ దీనికోసం పురుషార్థం కూడా చేయాలి. ఉన్నత పదవిని పొందాలంటే మీ సమానంగా తయారు చేసే సేవ కూడా చేయాలి అని బాబా అంటారు. ఒక్కొక్క పండ అంటే బ్రాహ్మణి 100-200 మందిని కూడా తీసుకొని రావడం మీరు మున్ముందు చూస్తూ పోతారు. మొదటే అన్నీ చెప్పడం జరగదు కదా. ఏదైతే ఇప్పుడు చాలా మందిని తీసుకెళ్తా ఉన్నారు కదా, ఏదైతే జరుగుతూ ఉంటుందో దాన్ని మీరు చూస్తూ పోతారు. ఇది అనంతమైన డ్రామా. మీకు బాబాతో పాటు అందరికన్నా ముఖ్యమైన పాత్ర లభించింది. ఇప్పుడు మీరు పాత ప్రపంచాన్ని కొత్తగా తయారు చేస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడు మీరు సుఖధామానికి యజమానులుగా అవుతారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. అక్కడ దుఃఖము యొక్క నామరూపాలే ఉండవు సత్యుగంలో. బాబా దుఃఖాన్ని హరించి సుఖాన్నిస్తున్నారు. బాబా వచ్చి దుఃఖాల నుండి విముక్తులను చేస్తున్నారు. ఎంతో ధనముంది, పెద్ద పెద్ద భవనాలున్నాయి, కరెంట్ ఉంది, కావున ఇదే స్వర్గము అని భారతవాసులు భావిస్తూ ఉంటారు. ఇదంతా మాయ ప్రదర్శన అని బాబా అంటారు. సుఖం కోసం ఎన్నో సాధనాలు తయారు చేస్తూ ఉంటారు. పెద్ద పెద్ద ఇళ్ళు మెహల్స్ తయారు చేస్తూ ఉంటారు. అయినా మృత్యు అకస్మాత్తుగా ఎలా వస్తుందో చూడండి.
అక్కడ చావంటే ఎవరికీ భయం ఉండదు. ఇక్కడ అకస్మాత్తుగా చనిపోతారు. అప్పుడు ఎంతగా బాధపడతారో చూడండి. మళ్ళీ తర్వాత సమాధి వద్దకు వెళ్ళి కూడా రోధిస్తారు. సంవత్సరానికి ఒకసారి పోతారు కదా, పెత్తర్ల అమావాస్య రోజు, అప్పుడు కూడా ఏడుస్తారు. ప్రతి ఒక్కరికి తమ తమ ఆచార సాంప్రదాయాలు ఉంటాయి. సత్యుగంలో ఇటువంటి విషయాలే ఉండవు, ఏడిపే ఉండదు అక్కడ. శరీరం వదులుతానని శరీరం వదిలే వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇంకా ఏడవాల్సిన అవసరం ఏముంటుంది? అక్కడ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. మరి మీరు ఎంత సుఖాన్ని పొందుతారో చూడండి. శరీరం వదిలితే కూడా బాధ ఉండదంటే ఎంత అపారమైన మనం సుఖాన్ని పొందుతాం. అదే బాబా అంటున్నారు. దానికోసం మరెంత పురుషార్థం చేయాలి? అపారమైన సుఖం పొందాలంటే మరి పురుషార్థం కూడా అంతే ఉండాలి కదా. అల్పకాలికమైన క్షణభంగురమైన ఒక జన్మ కోసం, అది కూడా గ్యారెంటీ లేని దానికోసం ఎంత పురుషార్థం చేస్తాం, ఎంత కష్టపడతాం. మరి సదాకాలికంగా మన జతలో వచ్చేదానికి పురుషార్థం చేయాలి. అడుగడుగులోనూ సలహా తీసుకోవాలి. గురువు మతాన్ని కానీ పతి మతాన్ని కానీ తీసుకుంటారు, లేకపోతే తమ మతం పైన నడవాల్సి ఉంటుంది. అసురీ మతం ఏం చేస్తుంది? అసురత్వం వైపుకే తీసుకెళ్తుంది. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభించింది. ఇది ఉన్నతోన్నతమైనది. కావుననే శ్రీమద్ భగవద్గీత అనే గాయనం కూడా ఉంది. పిల్లలైన మీరు శ్రీమతంతో మొత్తం విశ్వాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నారు. ఈ స్వర్గానికి మీరు యజమానులుగా అవుతారు. కావున మీరు ప్రతి అడుగులోనూ శ్రీమతాన్ని తీసుకోవాలి. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే వారు బాబా సలహాను తీసుకోరు. ఎవరి వద్దైనా ఏదైనా సలహా ఉన్నట్లయితే దాన్ని బాబా వద్దకు పంపించండి అని బాబా అంటారు. ఎవరెవరు సలహా ఇచ్చేందుకు అర్హులుగా ఉన్నారో బాబాకు తెలుసు. కొత్త కొత్త పిల్లలు వెలువడుతూ ఉంటారు. ఎవరెవరు మంచి మంచి పిల్లలో బాబాకు తెలుసు కదా. ఏం చేస్తే అందరికీ బాబా పరిచయం లభిస్తుందని వ్యాపారం చేసుకునేవారు కూడా ఆలోచించాలి. బాగా వినండి, చెవులు తెరుచుకొని వినండి. ఎవరెవరు చేయాలి వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఆలోచించండి, బాబా పరిచయాన్ని ఎట్లివ్వాలి. దుకాణంలో కూడా అందరికీ స్మృతిని కలిగిస్తూ ఉండాలి, బాబా పరిచయం ఇవ్వాలి. షాపుల్లో కూడా అట్లా పిక్చర్లు వేసుకోవాలి, ఎవరైనా అడిగితే దాన్ని చెప్పాలి, చిన్న మ్యూజిక్ పెట్టుకోవాలి, లేదా ఓం ధ్వనిని పెట్టుకోవాలి, క్లాసెస్ పెట్టుకోవాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది, వచ్చిన వాళ్ళకు కూడా మంచి అభిప్రాయం, వైబ్రేషన్ మంచిగా అయిపోతుంది కదా. దుకాణంలో కూడా అందరికీ స్మృతిని కలిగిస్తూ ఉండాలి. భారతదేశం సత్యుగంగా ఉన్నప్పుడు ఒకే ధర్మం ఉండేది. ఇందులో అలజడి చెందే విషయమే లేదు. అందరికీ తండ్రి ఒక్క శివబాబానే. నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి అని బాబా చెప్తున్నారు. మీరు స్వర్గానికి యజమానులుగా అయిపోతారు అని బాబా అంటున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते नमस्ते। బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: శ్రీమతం పైన నడుస్తూ మొత్తం విశ్వమంతటినీ స్వర్గంగా తయారు చేసే సేవ చేయాలి. అనేకులను మీ సమానంగా తయారు చేయాలి. అసురీ మతం నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. స్మృతి పురుషార్థంతో ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకోవాలి. కుచేలుడిలాగా మీ వద్ద ఉన్న పిటికెడు అటుకులను కూడా సఫలం చేసుకొని మీరు సర్వ మనోకామనల్ని, మీ సర్వ మనోకామనల్ని తీర్చుకోవాలి. అక్కడ ఒకటి చేస్తే ఒకటే, ఇక్కడ ఒకటి చేస్తే అన్నీ లభిస్తాయి. కాబట్టి ఎంత దాని ప్రాప్తిని బుద్ధిలో పెట్టుకుంటే పదమాల రెట్లు భాగ్యశాలిగా అయిపోతాం కదా. అనేకులను మీ సమానంగా తయారు చేయాలి. సుధామునిలాగా మీ వద్ద ఉన్న పిటికెడు అటుకులను సఫలం చేసుకొని మీ సర్వ మనోకామనలని తీర్చుకోవాలి. వరదానం: ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న ఈ దృఢ సంకల్పం ద్వారా అవినాశి అమరభవ. ఏ పిల్లలైతే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అన్న దృఢ సంకల్పం చేస్తారో వారి స్థితి స్వతహాగా మరియు సహజంగా ఏకరసంగా అయిపోతుంది. ఈ దృఢ సంకల్పం ద్వారా సర్వ సంబంధాల అవినాశి సంబంధం ఏర్పడుతుంది. సర్వ సంబంధాల శివబాబాతో అవినాశి సంబంధం ఏర్పడుతుంది. ఒక బాబా తప్ప నాకెవరు లేదన్నప్పుడు మరి వారికి సదా అవినాశి భవ, అమర భవ అనే వరదానం లభిస్తుంది. దృఢ సంకల్పం చేయడం ద్వారా పురుషార్థంలో కూడా విశేషంగా లిఫ్ట్ లభిస్తుంది. ఎవరికైతే ఒక్క బాబాతో సర్వ సంబంధాలు ఉంటాయో వారికి సర్వప్రాప్తులు స్వతహాగా ఏర్పడతాయి. స్లోగన్: ఆలోచించడము, మాట్లాడడము, చెయ్యడము మూడు సమానంగా ఉండాలి. అప్పుడే సర్వోత్తమ పురుషార్థీలు అని పిలువబడతారు. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. ఏ సమయంలో ఏ సంబంధం యొక్క అవసరం ఉంటే ఆ సంబంధంతో భగవంతుణ్ణి మీ వారిగా చేసుకోండి.
నా బాబా అని మనస్ఫూర్తిగా అనండి. అప్పుడు బాబా కూడా నా పిల్లలు అంటారు. ఈ స్నేహసాగరంలో మునిగిపోండి. ఈ స్నేహము ఛత్రఛాయలాగా పనిచేస్తుంది. ఈ ఛత్రఛాయ లోపలికి మాయ రాలేదు. బాబా యొక్క స్మృతి అనే ఛత్రఛాయలో ఉంటే మాయ ఎక్కడికి వస్తుంది? మాయ ఛాయ కూడా పడదు. ఇదే సహజయోగిగా అయ్యేందుకు సాధనం. సహయోగిలే పరమాత్మ ప్రేమను పొందేవారు. పరమాత్మ ప్రేమను పొందిన వాళ్లే సహయోగిలుగా అవుతారు, సహజయోగిలుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి. అందరికీ చైతన్యమైన విఘ్న వినాయకులకు మరియు విశేషంగా అనేక జీవితంలో వచ్చే అనేక పరిస్థితులను, మాయను, సమస్యలను పరిష్కారం చేసుకొని సమాధాన స్వరూపులుగా, నివారణ స్వరూపులుగా అయ్యే చైతన్య వినాయకులందరికీ, మహావీరులందరికీ పేరు పేరున విశేషతలతో సహా గుణాల సహితంగా వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. సదా నిర్విఘ్నంగా ఉంటూ బాబా యొక్క స్మృతిలో ఎగిరే కలల్లో వెళ్తూ తొందర తొందరగా బాబాను ప్రత్యక్షం చేయాలి అనేటువంటి శ్రేష్ఠ సంకల్పంతో బాబా కార్యంలో సంపూర్ణ సమర్పితులై యజ్ఞ సేవలో సంరక్షకులై బాధ్యతను స్వీకరించి పరమాత్మకు సహయోగిలుగా అయినామంటే సత్యుగంలో శ్రేష్టమైన పాత్రధారులుగా అవుతాం. కాబట్టి విఘ్న వినాశకులంటే విఘ్నాలను సమాప్తం చేసేవారు. అందుకే విఘ్న వినాశకులు లేదా వినాయకుడు లేదా గణపతి, గణాలకు అధిపతి. అధిపతి గణమంటే సమూహం, సమూహాలకి అధిపతి, శక్తులకు అధిపతి వినాయకుడు. ఎంతమంది కులదేవతలున్నా, ఎంతమంది ఇంటి దేవతలున్నా, ఆరాధ్య దేవతలున్నా వినాయకునికి ఫస్ట్ టెంకాయ కొట్టుకొని తర్వాత కులదేవతకు, ఆరాధ్య దేవతకు, ఇంటి దేవతకు వెళ్తారు. వినాయకుడు అంటేనే విఘ్నాలను దూరం చేస్తారు అని అర్థం. వాస్తవానికి దీని అర్థమేమి అంటే, ఎవరైతే శివుని పుత్రుడు వినాయకుడు అంటారు, పరమాత్మ ఇచ్చే జ్ఞానం ద్వారా మన జీవితం శ్రేష్టంగా అయిన దానికి గుర్తుగానే అక్కడ వినాయక చవితిని ఆచరించడం జరుగుతుంది. సో వినాయకుడు జ్ఞాని ఆత్మకు స్మృతి చిహ్నము. పరమాత్మ స్మృతిలో సదా ఉన్నవారికి గుర్తే వినాయకుడు. సో వినాయకుడు అంటేనే పెద్ద తల అనగా విశాలమైన బుద్ధి, అత్యంత పెద్దవారైన ఉన్నతోన్నతుడైన పరమాత్మ జ్ఞానాన్ని మన బుద్ధిలో నింపుకుంటుండే దాని కారణంగానే పెద్ద తలని చూపిస్తారు. ఎవరైనా సరే బా వీళ్ళది పెద్ద తలనప్ప అంటారు. పెద్ద ఆలోచనలు, ఉన్నత ఆలోచనలు, బేహద్ద ఆలోచనలు చేస్తే వీళ్ళది పెద్ద తలకాయప్ప అంటారు. సో అంటే ఉన్నతమైన ఆలోచనలు, విశ్వాత్మల పట్ల, సర్వాత్మల పట్ల కళ్యాణ భావనని కలిగి ఉండే ఆలోచనలు ఉండేదే విశాలమైన తల. చిన్న కన్నులు సూక్ష్మ దృష్టికి గుర్తు. ఆత్మిక అభ్యాసానికి లేదా అంతర్ముఖతకు గుర్తే చిన్న కన్నులు, సూక్ష్మ దృష్టి. అందుకయ్యే బాబా అంటున్నారు, విశాలమైనటువంటి ముఖము, తల మరియు సూక్ష్మ దృష్టిని కలిగి ఉండడాన్నే వినాయక చవితికి అర్థంగా చెప్తారు. అంతేకాకుండా ఏకదంతుడు అంటే ఒక్క బాబా తప్ప ఎవ్వరూ లేరు అనేటువంటి పాఠాన్ని పక్కా చేసుకొని ఒక్క బాబాతో సర్వసంబంధాల ప్రేమను అనుభవం చేస్తూ ఉంటారు. వాళ్లే విఘ్న వినాశకులుగా కాగలుగుతారు. మరియు తొండము ఎంత పెద్ద చెట్టునైనా అవలీలగా తీసేస్తుంది. తర్వాత హుందాతనానికి గుర్తు కూడా తొండం. సో బాబా అంటారు, ఒక్క పరమాత్మ యొక్క ప్రేమలో లవలీనమై ఉన్నదానికి, సదా అతీంద్రియ సుఖములో ఊయలలో ఊగేదానికి గుర్తే తొండం. ఆ తర్వాత పెద్ద కడుపు. ఎవరైనా సరే ఏదైనా విషయాలని చెప్పి మీరు దీన్ని కడుపులో పెట్టుకోండి అంటారు, అంటే దాచిపెట్టుకోండి అంటారు. సో బాబా అంటారు, సమాయించుకునే శక్తికి గుర్తుగానే పెద్ద కడుపుని చూపిస్తారు. ఆ తర్వాత ఒక కాలు కిందికి మరొక కాలు పైకి పెడతారు. ఇహము పరాన్ని బ్యాలెన్స్గా పెట్టిన దానికి గుర్తే అక్కడ ఒక కాలు కిందికి ఒక కాలు పైకి చూపించడం జరుగుతుంది. మరియు నాలుగు చేతుల్ని చూపిస్తారు. ఒక చేతిలో ఉండ్రాళ్ళు, ఒక చేతిలో లడ్డు, ఒక చేతిలో తాడు, ఒక చేతిలో వరదహస్తం. వరదహస్తంలో స్వస్తిక్కును చూపిస్తారు. స్వస్థితిలో ఎవరుంటారో వాళ్ళు విఘ్న వినాయకులుగా అవుతారు. పరచింతన, పరదూషణ, పరమతము, పర ఆలోచన ఏవైతే ఉంటాయో అవన్నీ సమాప్తం చేసుకున్న వారు, స్వస్థితిలో ఉన్నవారే ఇతరులకు వరదానిగా మహాదానిగా కాగలుగుతారు. తాడు అనేది పరమాత్మునితో సంబంధాన్ని బంధించడానికి గుర్తే అక్కడ తాడుని చూపిస్తారు. ఉండ్రాళ్ళు అనేది స్వీట్కి గుర్తుగా సదా తీయని మాటలే, జ్ఞానంతో సహితమైన మాటల్నే మాట్లాడాలి అనే దానికి గుర్తుగా చూపిస్తారు. లడ్డు గుర్తు ఐకమత్యానికి గుర్తు. లడ్డు తయారీ కావాలంటే ఐకమత్యం ఉంటేనే తయారవుతుంది. బూందీ బూందీ కలిస్తేనే తయారవుతుంది. ఆ విధంగా మనందరిలో ఐకమత్యం ఉన్నప్పుడే మనం సత్యుగాన్ని తీసుకురాగలుగుతాం. మరియు విశేషంగా గణపతికి సిద్ధి బుద్ధి అనేటువంటి భార్యలు ఉన్నారు అని చెప్తారు. సో మంచి బుద్ధి ఎవరికైతే ఉంటుందో వాళ్లే సిద్ధిని పొందగలుగుతారు. బుద్ధి ద్వారా సిద్ధి లభిస్తుంది. ఎవరైతే విఘ్న వినాశకులుగా ఉంటారో, ఎవరైతే శివుని పుత్రులుగా ఉంటారో, శివుని స్మృతిలో ఉంటారో అలాంటి వారికి తప్పకుండా సిద్ధి ప్రాప్తిస్తుంది, దివ్య బుద్ధి ప్రాప్తిస్తుంది. బాబా మురళిలో కూడా చెప్తారు కదా, పిల్లలారా మీరు నా బిడ్డ అయిన వెంటనే మీకు దివ్య బుద్ధి, దివ్య దృష్టి నేను వరదాన రూపంలో ఇస్తున్నాను అని. సో దివ్య బుద్ధి అనేది బాబా మనకి ఇస్తారు కాబట్టి దానికే ఆ దివ్య బుద్ధి ద్వారా సిద్ధి అనేది ప్రాప్తిస్తుంది. వాళ్ళే భార్యలు. భార్యలంటే తన వశంలో ఉండేవాళ్ళు అని అర్థం. తర్వాత కొడుకులు శుభం లాభం. ఎవరైతే సిద్ధి బుద్ధిని కలిగి ఉంటారో, మంచి బుద్ధిని కలిగి సిద్ధిని పొంది ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ శుభమే కలుగుతుంది. పరమాత్మ స్మృతిలో ఉండే వాళ్లకు శుభం కలగదనే ప్రశ్ననే లేదు. కళ్యాణకారి సంగమయుగము, కళ్యాణకారి బాబా, కళ్యాణకారి ఆత్మనైన నేను డ్రామాలో ఏది జరుగుతూ ఉందో అది కళ్యాణమే అయినప్పుడు తప్పకుండా కళ్యాణం లభిస్తుంది. అదే శుభము, అదే లాభము. సో ఈ విధంగా సత్యమైన వినాయకుని యొక్క రహస్యాన్ని తెలుసుకొని వినాయక చవితిని ఆచరించి స్వయం విఘ్న వినాశకులుగా కావాలని ఆశా ఆకాంక్ష. ఓం శాంతి. Thank you Baba. Thank you.